ఆయన పర్సనల్స్ లోకి ఇన్వాల్వ్ అయితే మర్యాదగా ఉండదని చెప్తున్నాను. ఇంత ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, దయచేసి మనకి ఎక్కడ మంచిగా ఉంటుందో, మన ఎవరి మంచిగా చూసుకుంటారో వాళ్ళకే ఓటేసి గెలిపించండి.
జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా, అధపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్.
PJ News. ఈరోజు మనతో చరిష్మా నాయుడు గారు ఉన్నారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి కోసం వాళ్ళ బిజీ షెడ్యూల్ కూడా పక్కన పెట్టి ప్రచారం చేయడానికి వచ్చారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. 30 పైగా సీరియల్స్ లో యాక్ట్ చేశారు, మనల్ని అలరించారు, ఎన్నో మూవీస్ లో యాక్ట్ చేస్తున్నారు. అంత బిజీ షెడ్యూల్ మానుకుని ఇక్కడ రావడం గల కారణం ఏంటో ఆవిడ మాటలోనే ఉంది. చెప్పండి మేడం, ఎలా ఉంది ఇక్కడ స్పందన, ప్రజల స్పందన?
ఇక్కడ ప్రజల స్పందన చాలా బాగుంది. పిఠాపురంలో కంపల్సరీ పవన్ కళ్యాణ్ గారు వస్తారని పవన్ కళ్యాణ్ గారే వస్తారు కంపల్సరీ. అది ఎందుకని నేను బల్ల గుద్ది చెప్తున్నాను, ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారి పవర్ అంత స్ట్రాంగ్ గా ఉందన్నమాట. సో మాకు ఎన్ని సీరియల్స్ ఉన్నా, ఎన్ని మూవీస్ ఉన్నా సరే, మేము పవన్ కళ్యాణ్ గారి కోసం అంటే ఎంత దూరం అయినా వస్తాం. ఇది pithapuram కాదు, ఆయన కాశీకి వెళ్తే కాశీకి కూడా మేము వెళ్తాం, ఆయనతో పాటు పాదయాత్ర చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు అంత పిచ్చి ఆయన అంటే. అంటే ఏదో మూవీస్ లో ఇంట్రెస్ట్ ఉంది, లేకపోతే దానికోసం దీనికోసం మూవీలో చేశారు అని కాదు, ఒక ప్రజల కోసం ఇంత డబ్బు ఆయన అంటే ఒక పదవి లేదు ఆయన దగ్గర, ఒక పర్టికులర్ ఒక పదవి అన్నది పవన్ కళ్యాణ్ గారి దగ్గర లేదు. ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో సీఎంనో కాదు, పవన్ కళ్యాణ్ ప్రెసెంట్ ఒక కామన్ మ్యాన్ గా ఉన్నారు. ఒక కామన్ మ్యాన్ గా ఉన్న పర్సన్ తన ఓన్ అమౌంట్ ఖర్చు పెట్టి ఇంతమంది ప్రజల్ని ఆదరిస్తున్నారంటే తనకి గ్రేటే కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఒక ఎత్తు ఉంది అంతా. సో ఇప్పటి నుంచి ఎలా ఉంటుంది, మనం కొత్త ప్రపంచాన్ని చూడాలి. ఆంధ్ర అనేది పాత పడిపోయింది, ఇప్పుడు కూడా పాత వాళ్ళే ఉండి దీన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే, ఇప్పుడు కూడా పాత వాళ్ళే ఉండి దీన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే ఈ రాష్ట్రం అంతా ఏమైపోతుంది, ఈ ఆంధ్రప్రదేశ్ అనే స్టేట్ మొత్తం ఏమైపోతుందని భయం ఉంది. సో ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారు వస్తే మన స్టేట్ అంతా, మన ఆంధ్రప్రదేశ్ అంతా బాగుపడుతుందని అనుకుంటున్నాము. సో ప్లీజ్ అందరూ తప్పకుండా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయండి. మీ ఓట్స్ అన్ని పవన్ కళ్యాణ్ గారికి వేసి ఆయన్ని ఆదరిస్తారని, ఆయన గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై జనసేన.
ఎంపీ క్యాండిడేట్ గురించి మేడం, మీరు చూస్తున్నారు ప్రస్తుత రాజకీయాలు అయితే ఎలా ఉన్నాయంటే వ్యక్తిగత విమర్శలు. పవన్ కళ్యాణ్ గారు పబ్లిక్ పాలసీల గురించి జగన్మోహన్ రెడ్డి గారిని క్వశ్చన్ చేస్తే ఆయన వ్యక్తిగత విమర్శలు, కార్లు మార్చినట్టు పిల్లలు మారుస్తారు, పవన్ కళ్యాణ్ గారి పిల్లల్ని తిట్టించడం, ఎవరో యాక్టర్స్ ని తీసుకొచ్చి పోసాని కృష్ణమురళి ఇలాంటి వాళ్ళని ఎలా చూస్తారు మేడం? అవి కరెక్ట్ అంటారు రాజకీయాలు?
నేనేం చెప్తానంటే ఒకళ్ళ వ్యక్తిగత విషయాలు దీంట్లోకి లాగొద్దు. పవన్ కళ్యాణ్ గారి పర్సనల్ విషయాలన్నీ రాజకీయాల్లోకి లాగడం అనేది చాలా తప్పు మాట. ఎందుకంటే మీ ఫ్యామిలీ జోలికి పవన్ కళ్యాణ్ గారు రావట్లేదు. ఆయన అంటూ ఒక నిజాయితీతో ముందుకు వస్తున్నాడు, ఆయన ఒక సంస్కారంతో మాట్లాడుతున్నాడు, అదే సంస్కారాన్ని మెయింటైన్ చేస్తున్నాడు. ఒకరి ఫ్యామిలీ గురించి ఎప్పుడు ఒకరి ఫ్యామిలీ పర్సనల్ తీసుకొచ్చి పబ్లిక్ లో పెట్టలేదు. సో మీరు కూడా అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారిని అనే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను నేను, ఆయన పర్సనల్స్ లోకి ఇన్వాల్వ్ అయితే మర్యాదగా ఉండదని చెప్తున్నాను. ఇంతకు ముందు చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పాను నేను, ఇప్పుడు కూడా స్టిల్ నా అదే మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఆయన జోలికి కానీ ఆయన ఫ్యామిలీ జోలికి కానీ ఎవరు వచ్చినా మర్యాదగా ఉండదని చాలా స్ట్రాంగ్ గా చెప్తున్నాను. ఇలా చెప్తున్నాను కదా అని చెప్పి రేపు పొద్దున ఎవరైనా నాకు ఏమైనా మాట్లాడడం కానీ లేకపోతే ఇంకేమైనా బెదిరించడం కానీ ఇట్లాంటి ఏమున్నా సరే నేను దేనికి వెనకాడను. ఇది ఎంతవరకు అంటే అంతవరకు నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను. అది ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి కోసం మాత్రమే.
మేడం, మీరు ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు గల్లీ గల్లీ తిరుగుతున్నారు, ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా. అక్కడ ప్రధానంగా సమస్యలు ఎలా ఉన్నాయి మేడం? డ్రైనేజీ కానీ, వాటర్ కానీ, లేకపోతే రోడ్లు కానీ ఎలా ఉన్నాయంటారు ప్రజలు?
నేనేం చెప్తున్నాను అంటే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని ఏరియాస్ లో తిరిగాం, ప్రతి ఒక్క వీధిలో చూస్తుంటే డ్రైనేజ్ అలానే ఉంది, నడుస్తుంటే స్మెల్ వస్తుంది. ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఏం చేసినట్టు మరి? ఈ గవర్నమెంట్ ఇస్తున్న డబ్బంతా ఏం చేస్తున్నారు మరి? ఒక్క డ్రైనేజ్ అయినా కంప్లీట్ అయిందా? నేను రీసెంట్ గా ఆంధ్రాకి కోళ్ళ పందాల కోసం వచ్చాను సంక్రాంతి టైంలో. యాక్చువల్ గా వెళ్ళాల్సిన 6 అవర్స్ లో నేను హైదరాబాద్ టు భీమవరం 6 to 7 hours లో రీచ్ అవ్వాలి. కానీ నేను మార్నింగ్ 6 o'clock కి స్టార్ట్ అవుతే నైట్ 10:30 to 11 or 12 o'clock అయింది. అంటే దాన్ని బట్టి అర్థమవుతుంది రోడ్లన్నీ ఎంత ఘోరంగా ఉన్నాయి అన్నది. ఒక మనిషి మనల్ని అంటే ఒక మనిషిని మనం నమ్మి ఓటు వేస్తున్నాం అని అంటే మన కోసం ఏదో ఒకటి చేయాలి కదా. ఏం చేయకుండా రోడ్స్ అన్ని అలానే పెట్టేసి ఒక డ్రైనేజ్ మంచిగా లేదు, ఒక రోడ్డు మంచిగా లేదు, ఇంత ఇంత వరస్ట్ గా ఉన్నప్పుడు అతను ఎలా ఎన్నుకుంటున్నారు మీరు? నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో ప్లీజ్ ప్రజలందరికీ ఒకటే చెప్తున్నాను, దయచేసి మనకి ఎక్కడ మంచిగా ఉంటుందో, మన ఎవరి మంచిగా చూసుకుంటారో వాళ్ళకే ఓటేసి గెలిపించండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తూనే ఉన్నాం 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్క రోడ్డు కూడా, ఆంధ్రాకి నేను మన కారులో వస్తే ఈ గుడివాడ నుంచి ఈ రోడ్స్ అన్ని ఉన్నాయి కదా, ఒక్క రోడ్డు కూడా మంచిగా లేదు, అన్ని ఇంత ఇంత గుంతలు. నేను చెప్పాలంటే నా కార్ కూడా చాలా డ్యామేజ్ అయింది అప్పుడైతే. సో ఇన్ని అవర్స్ జర్నీ పడుతుంది. ఒకప్పుడు 7 అవర్స్ లో వచ్చేయచ్చు మనం హైదరాబాద్ టు భీమవరంకి, కానీ రావడానికి 12 to 13 hours పట్టింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి మన పాత పరిపాలన ఎలా ఉంది, మనం కొత్త పరిపాలన ఎలా చూడాలి అన్నది.
Pithapuram కాకినాడ పార్లమెంట్ పరిధిలో వస్తుంది మేడం. ఇక్కడ ఉన్న 7 కాన్స్టిట్యున్సీల్లో కూడా అభ్యర్థులు 2 జనసేన, 5 టీడీపీ పోటీ చేస్తున్నాయి. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు జనసేన పార్టీ తరఫున కాకినాడ ఎంపీ అభ్యర్థి కింద ఉన్నారు. చలమలశెట్టి సునీల్ గారు వైసీపీ నుంచి ఉన్నారు. అంటే ఆయన గతంలో ఏ పార్టీలో పోటీ చేసినా పార్టీ ఓడిపోతుంది, లేదంటే ఆయన ఓడిపోయిన తర్వాత పార్టీలు మారుతూ వచ్చారు. కానీ టీ టైం అనే ఒక సంస్థను పెట్టి ఈయన అలా చాలా మందికి ఉపాధి కల్పించారు. ఇప్పుడు ఆయన పోటీ చేస్తున్నారు, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? ఆయన రాజకీయాల్లోకి వచ్చారు కదా, భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది?
ఇంతకు ముందు ఎవరిని నమ్ముకున్నారు, ఎవరితో తిరిగారు, ఎవరితో అడుగులు వేసి నడిచారు అనేది మాకు సంబంధం లేదు. సో ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారి తరపున పోటీ చేస్తున్నారు కాబట్టి, మా పవన్ కళ్యాణ్ గారి తరపున మీరు నించున్నారు కాబట్టి మీకు అంత మంచి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ప్రజలందరూ కూడా మిమ్మల్ని మీకు ఓటేసి గెలిపించుకుంటారని కోరుకుంటున్నాను. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు అంటే టీ టైం ఉదయ్ శ్రీనివాస్ గారు అని ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. వాళ్ళు ఒక టీ టైం అనేది ఒక ప్రాసెస్ చేసి దాన్ని ఎంతో మంది అంటే మనకి ఇప్పుడు మనం ఆన్ the వేలో వెళ్తుంటే చాలా మందికి డ్రైవింగ్ చేస్తే హెడ్ ఏక్ వస్తుంది, నిద్ర వస్తుంది, ఇలాంటి అన్ని అరికట్టడానికి ఆయన ఒక టీ టైం అనేది స్టార్ట్ చేశారు. సో అలానే అదే పర్సన్ ఒక పార్లమెంట్ లోకి వెళ్తే ఇంకెంత మందికి మంచి జరుగుతుందో మీకు అర్థమై ఉంటుంది కదా. సో తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను. తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు గారు ఒక టీ టైం అని ఒక సంస్థ పెట్టి ఎంతో మంది ఎంప్లాయీస్ కి ఉపాధి కల్పించారు. సో అలాంటి వ్యక్తి ఇప్పుడు పార్లమెంట్ లోకి వెళ్తే ఇంకెంత మందికి ఇంకెన్ని ఉపాధులు కలిగించగలరో మీకు అర్థమవుతుంది కదా. సో ఎంపీ ఓట్స్ కానీ ఎమ్మెల్యే ఓట్స్ కానీ ఇక్కడ మా జనసేన తరపు నుంచి మన pithapuram నుంచి ఇక్కడ ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారికి, అలానే ఎంపీగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాసరావు గారికి 2 ఓట్లు మన గ్లాస్ గుర్తుకే వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.